హలో, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శ్రీధర్ రెడ్డి, హోమియో ఫిజిషియన్. ఇప్పుడు మైగ్రేన్ గురించి డిస్కస్ చేద్దాం. మైగ్రేన్ అనేది వన్ సైడెడ్ హెడేక్ అని, నర్వస్ హెడేక్ అని అంటుంటాం. మామూలు హెడేక్స్లా కాకుండా ఇది ఏంటంటే నర్వస్ సిస్టమ్కి సంబంధించింది. సో న్యూరాలజికల్ హెడేక్ అని కూడా అంటాము. సో ఇక్కడ ఏమవుతుందంటే మెయిన్గా నర్వస్ అంటే మన ఓవర్ ఎగ్జైట్మెంట్ అయినప్పుడు కానీ, లేదంటే ఏదన్నా ఓవర్ థింకింగ్, బాగా టెన్షన్ కానీ, ఏదన్నా ఎగ్జామ్స్ టైంలో, ఇప్పుడు స్టూడెంట్స్కి అయితే ఎగ్జామ్స్ టైం కానీ, లేదంటే ఏదన్నా పెద్దవాళ్ళు ఏదైనా బిజినెస్ రిలేటెడ్ కానీ, సమ్ ఎమోషనల్ డిస్టర్బెన్స్ వల్ల కూడా ఇవి ట్రిగర్ అవుతుంటుంది. సో కొంతమందిలో ఏంటంటే ఈ మైగ్రేన్ వస్తుంది అని వచ్చే ముందు ఇండికేషన్ లాగా కళ్ళు కొద్దిగా విజన్ తగ్గడం, డిమ్ కావడము, లేదంటే బాగా ఆవలింతలు రావడం, లేదంటే కొంతమందికి డిప్రెషన్ లాగా, మూడ్ ఆఫ్ లాగా ఏదో అవ్వడం, కొంతమందికి డిఫరెంట్ డిఫరెంట్ క్రేవింగ్స్, ఏదో తినాలి, అది తినాలి, ఇది తాగాలి అనే ఒక విధమైన ఫీలింగ్స్ రావడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళకి తెలుస్తుందంటే ఇది ఏదో జరుగుతుంది అంటే సంథింగ్ ఏదో నాకు వచ్చేటట్లుంది, ఏదో కొంతమంది బాగా నిద్ర వచ్చినట్లు అవుతుంది. సో ఇలా అయ్యి తర్వాత ఈ మైగ్రేన్ స్టార్ట్ అవుతుంది. సో జనరల్గా మైగ్రేన్ అనేది పార్శ్వం నొప్పి అంటాం తెలుగులో. అంటే వన్ సైడ్, అది లెఫ్ట్ కానీ రైట్ కానీ ఒక సైడ్ వస్తుంది. ఈ ఐబ్రోస్ కానీ కళ్ళు కూడా గుంజడము ఇవన్నీ జరుగుతాయి. అండ్ ఆ టైంలో చాలామందికి వామిటింగ్ ఫీలింగ్ కూడా ఉంటుంది, నాజియా అంటాము. అంటే వామిటింగ్ ఫీలింగ్, కొంతమందికి వామిటింగ్ కూడా అవుతుంది. అండ్ పర్టికులర్గా ఈ టైంలో ఏంటంటే వాళ్ళు చాలా అంటే అనీజీగా ఉండి చాలా సెన్సిటివిటీ అనేది డెవలప్ అవుతుంది ఆ టైంలో మైగ్రేన్ ఉన్నప్పుడు. అంటే వాళ్ళు నాయిస్ సౌండ్స్ అంటే బాగా సెన్సిటివ్ అయిపోతారు. నాయిస్ ఎక్కువ వస్తున్నా కూడా వాళ్ళు భరించలేరు. అండ్ లైట్, ఎండని కూడా చూడలేరు. అండ్ బాగా బ్రైట్ లైట్స్ కానీ మెరుస్తున్న వీటి అట్లాంటి వాటిని కూడా చూసినా ఎక్కువ అవుతుంది. అండ్ కొంతమంది కొన్ని టైప్ ఆఫ్ స్మెల్స్, అది పర్ఫ్యూమ్ స్మెల్ కానీ, లేదంటే ఇంట్లో కుకింగ్ స్మెల్ కానీ, సంథింగ్ అలాంటి స్మెల్స్, అలాంటి వాటికి కూడా కొంతమంది సెన్సిటివ్గా అయిపోయి దానివల్ల కూడా ఇంకా ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మైగ్రేన్ ఉన్న వాళ్ళు చాలా మటుకు ఏంటంటే లోన్లీగా ఉంటారు. లోన్లీగా ఒక రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకొని లైట్లు బంద్ చేసి కూర్చుంటారు. సౌండ్ లేకుండా, వెలుతురు లేకుండా అలా పడుకోవడం, కూర్చోవడం అలా చేస్తే కొద్దిగా వాళ్ళకి ఆ కంట్రోల్లో ఉంటుంది. అండ్ వేరే వాళ్ళు ఆ టైంలో క్వశ్చన్ వేయడం కానీ, వాళ్ళ మీద అరవడం, లేదా ఇంకేమైనా చేస్తే ఇంకా ఎక్కువైపోతుంది. వాళ్ళ ఇరిటేషన్ వస్తుంది, బాగా కోపం వస్తుంది, ఏడుస్తారు. సో ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట మైగ్రేన్లో. సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా నర్వస్ సిస్టమ్ అనేది డిఫికల్ట్, అంటే వీక్ అయిపోవడం కానీ, లేదంటే ఓవర్ ఎగ్జైట్మెంట్ రావడం ఇట్లాంటివి జరుగుతుంది. అండ్ ఇది జెనెటికల్గా కూడా వస్తుంది చాలామందిలో. చాలామంది ఏంటంటే ఒక చిన్నప్పుడు కూడా, అంటే స్కూల్ గోయింగ్ టైంలో కానీ, లేదంటే కాలేజ్ టైంలో వచ్చి కొన్ని రోజులు బాగుండి, కొంతమందికి ఒక 10 ఇయర్స్ దాకా లేక మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో దీనికి ఎన్నో రీజన్స్ ఉంటాయి. మెయిన్గా ఎమోషనల్ అండ్ నర్వస్ మెంటల్గా బాగా ఓవర్ స్ట్రెయిన్ అవ్వడము, బాగా డిప్రెస్ అలా అయిపోయి ఇట్లా ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ వస్తుంటుంది. సో ఈ మైగ్రేన్ అనేది చాలా మటుకు ఏంటంటే ఆ వచ్చినప్పుడు వాళ్ళు ఏదో ట్యాబ్లెట్స్ వాడడం అండ్ వామిటింగ్స్ అయ్యి చాలామంది వామిటింగ్ చేసుకుంటారు కూడా కావాలని. సో ఏదైనా ఫుడ్ పడని ఫుడ్ తిన్నా కూడా కొంతమందిలో వస్తుంది. కొంతమందికి ఏంటంటే ఫుడ్ డిలే అవుతాయి. ఇప్పుడు తినాల్సిన టైంకి తినకుండా ఒక 1-2 అవర్స్ లేట్ అయిపోయి లేట్గా తిన్నప్పుడు కూడా ఈ మైగ్రేన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొంతమంది ఏంటంటే నైట్ స్లీప్ సరిగ్గా లేకున్నా, లేదంటే జర్నీ చేసినా, లేదంటే ఆల్కహాల్, స్మోకింగ్ ఇట్లాంటివి, కొంతమంది పార్టీస్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి. సో అందుకే మైగ్రేన్ ఉంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏవి మనకు ట్రిగర్ చేస్తున్నాయి, పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి అవి ఫైండ్ అవుట్ చేసి ముందు వాటికి దూరంగా ఉండడం ట్రై చేయాలి. అండ్ అలోపతిలో కానీ ఎనీ సిస్టంలో దీనికి పర్మనెంట్ క్యూర్ అనేది లేదు. ఆ మైగ్రేన్ వచ్చినప్పుడు వాళ్ళు ఏదో ట్యాబ్లెట్స్, స్ట్రాంగ్ స్టిరాయిడ్ ట్యాబ్లెట్స్ వాడతారు. అది వాడినప్పుడు తగ్గుతుంది. బట్ ఆ తర్వాత తగ్గిన తర్వాత కూడా వాళ్ళకి 3-4 రోజులు పడుతుంది నార్మల్ అవ్వడానికి. వీక్నెస్ కానీ డ్రౌజినెస్ కానీ అవన్నీ ఉంటాయి. సో ఇలాంటివి వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. అండ్ హోమియోపతిలో ఎందుకంటే మేము ఇచ్చేది పర్టికులర్గా ఇమ్యూనిటీ పెరుగుతుంది, నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, స్ట్రాంగ్ అవుతుంది. సో ఎంతోమందికి పర్టికులర్గా మా దగ్గరకు వచ్చే స్టూడెంట్స్ ఇలాంటి వాళ్ళు వస్తుంటారు. 10 ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఉన్న వాళ్ళు మైగ్రేన్ వచ్చినప్పుడల్లా ఒక 1-2 డేస్, ఒక్కొక్కసారి కొంతమందికి 2-3 డేస్ అసలు వాళ్ళు కాలేజ్కి కూడా వెళ్ళలేరు, బయటికి రారు, అసలు ఫుడ్ సరిగ్గా తినరు, రూమ్లోంచి బయటికి రారు. ఆ ట్యాబ్లెట్లు వాడడము, ఇంకా అక్కడ ఏదో లిక్విడ్స్ తీసుకోవడము, ఫుడ్ కూడా తినరు, తినబుద్దిగా తింటే వామిటింగ్ అవుతుందని. సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అందుకనే మైగ్రేన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. ఇనీషియల్గానే మైగ్రేన్ వస్తుంది ప్రాబ్లం, ఒకసారి 2 సార్లు 3 సార్లు వచ్చిందంటేనే ఇమీడియట్గా హోమియోపతిలో మేము ఇచ్చే కాన్స్టిట్యూషనల్ కోర్సు వలన ఎంత సివియర్గా ఉన్న మైగ్రేన్ అయినా, ఎంత క్రానిక్ అయినా, ఈవెన్ జెనెటికల్గా వచ్చినవైనా 100% క్యూరబుల్. ట్రీట్మెంట్ అనేది సివియారిటీని బట్టి, ఏజ్ని బట్టి, ఎంత క్రానిక్గా ఉంది దాన్ని బట్టి పెయిన్ అయితే ఇమీడియట్గా రిలీఫ్ వస్తుంది. వామిటింగ్ సెన్సేషన్ కానీ పెయిన్ ఇవన్నీ ఇమీడియట్గా తగ్గుతాయి. బట్ కంప్లీట్ క్యూర్కి ఏంటంటే మినిమం 6 మంత్స్ కోర్స్ ఉంటుంది. 6 మంత్స్, కొంతమందిలో 1 ఇయర్ పట్టొచ్చు. సివియర్గా ఉన్న వాళ్ళు, క్రానిక్ ఉన్న వాళ్ళకి 1 ఇయర్ అలా పడుతుంది. వెరీ రేర్లీ ఇంకొద్ది ఎక్కువ టైం పట్టొచ్చు. బట్ 6 మంత్స్ టు 1 ఇయర్ కోర్స్లో ఈ మైగ్రేన్ అనేది 100% కంప్లీట్గా క్యూర్ అవుతుంది. ఎంతోమందికి ట్రీట్మెంట్ ఇచ్చాము, తగ్గిపోయింది. మళ్ళీ వాళ్ళ తర్వాత వాళ్ళు వేరే వాళ్ళని తీసుకురావడం, మైగ్రేన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళని మళ్ళీ మేము వాడితే అప్పటి నుంచి ఎలా ఉందంటే ఇంతవరకు మళ్ళీ రాలేదు, ఎప్పుడైనా వచ్చినా మైల్డ్గా అలా వస్తుంది, ఆటోమేటిక్గా అదే తగ్గిపోతుంది, ట్యాబ్లెట్ కూడా మేమేం వాడట్లేదు అని చెప్తుంటారు. సో మైగ్రేన్ వచ్చినా భయపడద్దు, టెన్షన్ పడద్దు, 100% క్యూరబుల్. ఒక 6 మంత్స్ టు 1 ఇయర్ పడుతుంది మ్యాక్సిమం, అంతే, అంతకుమించి ఎక్కువ టైం పట్టదు. Thank you.